అందరికీ నమస్కారాలు. నిత్య జీవితంలో మన సమస్యలు మనం పరిష్కరించే విధానంలో సమస్యలోనే సమాధానం ఉంటుందనే విషయం అందరూ గుర్తించాం, ఆచరిస్తున్నాం, గౌరవిస్తున్నాం. పిల్లల విద్యాభ్యాసంలో తల్లిదండ్రుల పాత్ర కీలకం అని నా విద్యాబోధనలో గమనించాను. క్రమక్రమంగా ప్రాథమిక స్థాయి నుండి ఇంటర్ వరకు బోధించిన నేను ఆ భావంపై స్థిర అభిప్రాయాలకి వచ్చాను. శిక్షణా సమయంలో బోధనా సిబ్బంది అభ్యసించిన సైకాలజీని పిల్లల పెరుగుదల, వికాసము, సంసిద్ధత, వైఖరి, ప్రవర్తన, అభిరుచి రంగాలను విస్మరించడమే నేటి సమాజంలో ఉండేటువంటి పిల్లల అసాంఘిక కారణాలకు కారణమని నా భావన. నేటి విద్యార్థులు అసాంఘిక కార్యక్రమాలకు ప్రభావం అవుతుండడానికి ప్రధాన కారణం ఆ పిల్లల పెంపకంలో మనందరం చూపిస్తున్న అశ్రద్ధ అనేటువంటిది నా భావన. నా సర్వీసులో వివిధ ప్రముఖుల ముందు ఈ భావాలనే అనేక సమావేశాలు అందించాను. నేటి సంకుచిత స్వభావం అధికంగా ఉన్న వ్యవస్థలో నా భావాలు అనగా సామాన్యుల భావాలు, అనుభవాలు విశ్లేషించే సమయం ఉండదని నాకు తెలుసు. కానీ ఆ ప్రాధాన్యత దృష్టిలో ఉంచుకొని ఆ భావాలను సమాజానికి అందించాలన్న తపంతో, తాపత్రయంతో నేటి వరకు అనేక విధాలుగా నా మెటీరియల్ అందిస్తున్నాను. ఈ మెటీరియల్ భవిష్యత్తు ప్రయోజనం ఉంటుందని వివిధ మార్గాలుగా నా విద్యాభావాలు, ప్రముఖుల నుండి సేకరించిన విద్యా నైపుణ్యాలు రూపొందించిన సాహసమును విశ్లేషించండి, బయోడేటాను గమనించండి. సర్వీసులో చేరిన నాటి నుండి అధికారులు అభినందనలు, 100% ఫలితాలు, సంస్థకు ప్రయోజనము, పిల్లల శ్రేయస్సు కొరకే తప్పించారు. కాబట్టి నాకు 2006లో ఉమ్మడి రాష్ట్రంలో రాష్ట్ర అవార్డు గ్రహీతగా ఎంపిక చేసిరి. ఆ సందర్భమున అనివార్య పరిస్థితుల్లో అప్పటి కమిషనర్ డి చక్రపాణి గారికి ఈ భావాలను వివరించాను. ఆ భావాలను నేటి వరకు సుమారు 20 సంవత్సరాల వరకు ఆ భావాలని వివిధ మార్గాలుగా సమాజానికి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందిస్తున్నాను. అందులో భాగంగా సీనియర్ సిటిజన్గా 70 సంవత్సరాలు దాటిన నేను నా స్థిర భావాలు పిల్లల్లో దాగి ఉన్న అంతర్గత శక్తులకు తగ్గ విద్యా నైపుణ్యాలు తల్లిదండ్రుల సహకారంతో మాత్రమే అందించగలమని భావిస్తూ ఈరోజు నుంచి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలపై ధ్యాస పెట్టగలిగే అవసరం ఉందని, అప్పుడే వాళ్ళు ప్రయోజకులు అవుతారని, అప్పుడే ప్రతిభ చుట్టూ ఉద్యోగాల్లో రాణిస్తారని, అప్పుడే వారిలో కూడా అంతర్గత శక్తులు ప్రయోజనం ఉంటుందని తల్లిదండ్రులు గుర్తించాలనేది నా ఆయాస. దాంట్లో ప్రయోజనం ఉంటుందని నా భావన. తర్వాత నేను వాటిని దృష్టిలో ఉంచుకొని సుమారు 10-15 పుస్తకాల వరకు రాశాను. అంత చదివే ఓపిక ఎవరికి ఉండదని తెలిసి వాటి సంక్షిప్తంగా రేపటి పౌరులు, కుటుంబమే దేశానికి మూలము, family is the root of the నేషన్గా యూట్యూబ్లో వీడియోల రూపంలో ఉంచాను. దయచేసి పరిశీలించి ప్రార్థన. వాటిని విశ్లేషించి భావి భారత పౌరులకు ప్రయోజనం అని భావిస్తే విద్యావంతులు పరిశీలించి వివరించే వేదికలను కల్పించవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను, ఆశిస్తున్నాను. మీ శ్రేయస్ కోరే ఇమంది బైరాగి. Contact number 9908354090.